దేశ భద్రతకు, దేశ అభివృద్ధికి గ్యారంటీ ఉండాలంటే మూడవసారి ప్రధానమంత్రిగా గౌరవ నరేంద్ర మోడీ గారినే గెలిపించాల్సిన బాధ్యత పౌర సమాజం మీద ఉన్నదని గుర్తు చేస్తూ, రాజకీయాలు, కులాలు, మతాలకు అతీతంగా గౌరవ నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయడం కోసం తమ విలువైన ఓటును వేయాల్సిందిగా నేను వరంగల్ ఓటరు మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు చేస్తున్నా. అదే సమయంలో గౌరవ నరేంద్ర మోడీ గారే మూడోసారి ప్రధానమంత్రి అవుతాడనే ఒక సంకేతాలు బలంగా వస్తున్న సమయంలో వరంగల్ అభివృద్ధి కూడా జరగాలంటే, వరంగల్ రూపురేఖలు కూడా మారాలంటే ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డ సోదరులు ఆరూరి రమేష్ గారిని వరంగల్ అభివృద్ధి కోరే ప్రతి ఒక్కరూ ఓటేసి కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. కేంద్ర ప్రభుత్వంలో ఉండబడే పెద్దల అండతో, గౌరవ కిషన్ రెడ్డి గారి సహకారంతో, గౌరవ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారి అండతో వరంగల్ రూపురేఖలు మార్చడం కోసం నేను ప్రజాప్రతినిధి కాకపోయినా బీజేపీ అభ్యర్థిగా రమేష్ గెలిస్తే తనతో కలిసి వరంగల్ అభివృద్ధి కోసం నా సర్వశక్తులు కూడా ఒడ్డుతాననే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నేను పుట్టిన గడ్డైన న్యూ శాంపేటకు ముగ్గురు ముఖ్యమంత్రులతో నిధులు తెచ్చాను. మా శాంపేట అభివృద్ధిలో, నేను పుట్టిన గడ్డ అభివృద్ధిలో నా వంతు పాత్ర పోషించాను. ఒకసారి పాత్రికా ఎలక్ట్రానిక్ మిత్రులు కానీ, ఎవరన్నా శ్రేయభిలాషులు కానీ నా సొంత గ్రామమైన న్యూ శాంపేట వెళితే రాజకీయాలకు అతీతంగా, మా గ్రామంలో కులాలకు అతీతంగా ఈ విషయాన్ని నిర్ధారిస్తారనే విషయం నేను స్పష్టం చేస్తున్నాను. కేసీఆర్ పదేళ్ళుగా మాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఆయనకు ఉద్యమ నిర్మాణంలో భాగంగా నిరాహారదీక్ష చేస్తున్న సమయంలో ఉద్యమానికి ఊపిరి లూదడంలో గౌరవ స్వర్గీయ జయశంకర్ గారు కీలకమైన పాత్ర పోషిస్తే, ఉద్యమాన్ని ముందుకు నడపడంలో mrps కూడా ప్రధాన పాత్ర పోషించింది, అందరికీ తెలుసు. కానీ కేసీఆర్ గారు ప్రొఫెసర్ జయశంకర్ గారిని అవమానించిన సందర్భాలని అని చెప్పి ఎన్నో సందర్భాలు ప్రచారం జరిగింది. మమ్మల్ని అయితే జైల్లోనే పెట్టడం కూడా జరిగింది. అంటే ఆయన ముఖ్యమంత్రి అయిన కాడ నుంచి దిగిపోయేంత వరకు కనీసం మాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఎవరైతే కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాం నుంచి మాకు ప్రభుత్వంతో సంబంధాలు తెగిపోయినాయో, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక అసలే మమ్మల్ని దగ్గర తీసుకోలేదో, అట్లాంటి సమయంలో కొంత మా గ్రామానికి నిధులు తేవడంలో కొంత మేము వెనుకబడిపోయిన మాట వాస్తవమే. కానీ ముగ్గురు ముఖ్యమంత్రితో సంబంధాలు ఉన్నప్పుడు మాత్రం దాన్ని ప్రయోగించి మా గ్రామ అభివృద్ధిలో మాత్రం మేము పాత్ర పోషించాం. రెండోది, గౌరవ కిషన్ రెడ్డి గారు నాకు ముప్పై ఏళ్ళ స్నేహితుడు, సోదరుడు. ఆయన కేంద్ర మంత్రిగా అయిన తర్వాత నా సొంత వరంగల్కు కొన్ని ప్రత్యేక నిధులు తెప్పించే ప్రయత్నం చేయాలని నేను అనుకున్నా. మీరు కనుక్కోండి ఎవరినన్నా. ఒక రెండేళ్ల క్రితం నేను గౌరవ మన వరంగల్ మేయర్ గారితో మాట్లాడినా. గౌరవ హన్మకొండ మాజీ శాసనసభ్యులు, అప్పుడు శాసనసభ్యులు గౌరవ వినయ్ భాస్కర్తో కూడా నేను సంప్రదించాను. వీరిద్దరి ముందు నేను ప్రతిపాదనలు పెట్టాను. నా గౌరవ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి కనుక, పర్యాటక అభివృద్ధి శాఖ కూడా మంత్రి కనుక, మన వరంగల్ నగరాన్ని పర్యాటక ప్రాంతంగా చేయడానికి ఒక ప్రత్యేక ప్రతిపాదన లేదన్న పంపగలిగితే మినిమం ఒక వంద కోట్ల రూపాయలతో వరంగల్ నగరానికి నిధులు తెప్పించడానికి నా వంతు కృషి చేస్తా. అప్పటికి గౌరవ నరేంద్ర మోడీ గారితో ప్రధానమంత్రితో సత్సంబంధాలు లేవు కానీ, అంటే అంత దగ్గర లేము కానీ, ఎప్పుడు మాకు కిషన్ రెడ్డి గారితో ఉండబడే సంబంధాలనే బేస్ చేసుకొని ఆయన ద్వారా, అదే సమయంలో కొన్ని శాఖల మంత్రుల ద్వారా కనీసం ఒక వంద కోట్ల రూపాయలతోటన్నా వరంగల్ రూపురేఖలు మార్చడానికి మీరు ప్రతిపాదన పంపితే నా వంతు పాత్ర పోషిస్తానని చెప్పి సోదరి గుండు సుధారాణి గారితో ఒక మాట్లాడాను. ఆ ప్రతిపాదనలను మరి ఏ ఉద్దేశంతో నేను అనలేను కానీ ప్రతిపాదనలు రాలే. ఇప్పుడు వరంగల్ నగర అభివృద్ధికి వ్యక్తిగతంగా నేను తేవడం కంటే ఇక్కడ ప్రతిపాదనలు అయితే పోవాలి కదా. కార్పొరేషన్ నుంచి వరంగల్కు కేంద్రం నుంచి గీ పరిధిలో గీ గీ నిధులు రావాలని చెప్పి ప్రతిపాదన అయితే పోవాలి కదా. ప్రతిపాదన పంపుతామని అనడం కానీ ప్రతిపాదన పంపకపోవడం వల్ల డైరెక్ట్గా ఏం చేయలేని పరిస్థితులు పడ్డామనేసి మీరు మర్చిపోద్దు.